జనాలు ఇది కేవలం కార్టూన్ అన్నారు. కానీ ఊహించండి ఏమైందో. చివరి 30 నిమిషాల మహా అవతార్ నరసింహ నాకు గూస్ బంప్స్ ఇచ్చింది. ఇది వరాహ అవతారంతో మొదలవుతుంది. కానీ నిజం చెప్పాలంటే యానిమేషన్ సినిమాలాగా అనిపించలేదు. ఇది యానిమేటెడ్ మైదో సీరియల్ లాగా అనిపించింది. హిరణ్యకశిపుడి సన్నివేశాలు శక్తివంతంగా అనిపించాల్సింది, భావోద్వేగం పండలేదు.
కానీ
విలన్ ఫ్లాట్ గా అనిపించాడు. అతని చుట్టూ ఉన్న పాత్రలు కూడా అంతే. అప్పుడు ప్రహ్లాదుడు వస్తాడు, ప్రశాంతంగా, నిశ్చలంగా, విశ్వాసంతో నిండి. చివరగా ఏదో క్లిక్ అయింది. సినిమా యొక్క భావోద్వేగ గేర్ కిక్ అయింది. ఇప్పుడు హింస మొదలవుతుంది. హిరణ్యకశిపుడు తన కొడుకు భక్తిని పరీక్షించే విధానం. మీరు దైవ జోక్యాన్ని ఊహించడం ప్రారంభిస్తారు. బూమ్! నరసింహుడు కనిపిస్తాడు. యానిమేషన్ నాణ్యత చాలా మెరుగుపడుతుంది. ఆ నిప్పు, ఆ ఆవేశం, ఆ బీజిఎం తో చివరకు సినిమాలాగా అనిపిస్తుంది. ప్రహ్లాద విశ్వాసం గెలుస్తుంది. శాంతి తిరిగి వస్తుంది. భక్తి మరియు దైవజ్ఞానం గురించి బలమైన సందేశంతో కథ ముగుస్తుంది. నా నిజాయితీ అభిప్రాయం, మొదటి సగం నాకు అంతగా నచ్చలేదు. కానీ రెండో సగం పూర్తిగా దాన్ని భర్తీ చేసింది. క్లైమాక్స్ మాత్రమే చూడటానికి విలువైనది. నేను నిజంగా ఎలా భావించానో పంచుకుంటున్నాను. మీకు ఒక్కసారైనా నచ్చితే VikramMimics కి సపోర్ట్ చేయడానికి ఒక్క క్లిక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.